బాలయ్య గారి కోసం రంగంలోకి దిగబోతున్న సైఫ్ అలీ ఖాన్. ఫ్రెండ్స్, ఈ విషయం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, బాలయ్య కెరీర్లో అఖండ సినిమా ఎంత భారీ విజయాన్ని సాధించిందో మనందరికీ తెలిసిందే. పరాజయాలతో ఇబ్బంది పడుతున్న బాలయ్య గారిని ఒక్కసారిగా సక్సెస్ ట్రాక్ ఎక్కించింది ఈ మూవీ. ఆ తర్వాత బాలయ్య గారు వరుస విజయాలతో దూసుకుపోతున్నారనే చెప్పాలి. ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో ఒక సినిమాను చేస్తున్నాడు బాలయ్య. ఈ సినిమా ఇప్పటికే చాలా వరకు పూర్తయింది. దీని తర్వాత అఖండ సీక్వెల్ మూవీని సెట్స్ పైకి తీసుకెళ్లాలనే ఆలోచనలో ఉన్నారట. ఈ సినిమా కోసం నందమూరి ఫ్యాన్స్తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఈ సినిమాలో బాలయ్య గారి అఘోరా క్యారెక్టర్ ప్రతి ఒక్కరిని విశేషంగా ఆకట్టుకుంది. అంతేకాక Boyapati డైరెక్షన్లో బాలయ్య గారు నటించారంటే చాలు, రికార్డ్స్ బద్దలవ్వడం ఖాయం. ఇందుకోసం బాలయ్య Boyapati కాంబినేషన్ను ఫ్యాన్స్ మళ్ళీ మళ్ళీ కోరుకుంటుంటారు. ఇకపోతే అఖండ సీక్వెల్ గురించి అడపాదడపా ఏదో ఒక వార్త బయటికి వస్తూనే ఉంటుంది. తాజాగా ఒక న్యూస్ అయితే తెరపైకి వచ్చింది. ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కిస్తారని తెలుస్తోంది. అందుకని పాన్ ఇండియా స్థాయి నటీనటులను తీసుకోబోతున్నారట. అందులో భాగంగా బాలీవుడ్ నుంచి విలన్ను దింపుతున్నారని తెలుస్తోంది. ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్ కోసం సైఫ్ అలీ ఖాన్ను సంప్రదించినట్లు సమాచారం. అఖండ సినిమా భారీ విజయం సాధించడంతో ఈ సీక్వెల్లో నటించడానికి ఆయన ఆసక్తి చూపిస్తున్నట్లు వార్తలుస్తున్నాయి. ఇక Boyapati గారు విలన్ క్యారెక్టర్ని ఎంత పవర్ఫుల్గా డిజైన్ చేస్తాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక్కసారి Boyapati డైరెక్షన్లో ఎవరైనా నటించారంటే వారి ఇమేజ్ అమాంతం పెరిగిపోవాల్సిందే. దానికి ఉదాహరణగా జగపతి బాబు గారిని తీసుకోవచ్చు. ఈ విధంగా చూసుకుంటే సైఫ్ అలీఖాన్ పాత్రను Boyapati ఏ రేంజ్లో డిజైన్ చేస్తాడో అని అంచనాలు పెరిగిపోతున్నాయి. సైఫ్ అలీఖాన్ అఖండ సీక్వెల్ సినిమాలో కనిపించాడంటే నార్త్లో కూడా ఈ సినిమా భారీ వసూళ్లనే కొల్లగొడుతుంది. ఇకపోతే సైఫ్ అలీఖాన్ ఇప్పటికే దేవర సినిమాలో విలన్గా నటిస్తున్నాడు. ఈ మూవీ దసరా కానుకగా రిలీజ్ కాబోతోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.